ఓం నమో వెంకటేశాయ. తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయం సమర్పిస్తున్నటువంటి Bharateeya Vijnanadhaaraకు స్వాగతం. ఈ రోజున మనం ఛాందోగ్యోపనిషద్ రహస్యాలు అనేటువంటి ఈ శీర్షికలో భాగంగా శౌనకుడు, అభిప్రతారి అనేటువంటి ఇరువురికి చెందినటువంటి ఉపాఖ్యానాన్ని తెలుసుకుందాం. మనకు పూర్వం ఈ సంవర్గ విద్యకు సంబంధించినటువంటి కొన్ని రహస్యాలను తెలుసుకుని ఉన్నాం. అయితే ఈ సంవర్గ విద్యను అభ్యసించినటువంటి పరంపరకు చెందినటువంటి వారు శౌనకుడు, అభిప్రతారి అనేటువంటి ఇద్దరు బ్రహ్మచారులు. బ్రహ్మచర్య దీక్షలో వారు చక్కగా తమ యొక్క కాలాన్ని గడుపుతూ ప్రపంచాన్నంతటినీ తనలో ఇముడ్చుకుంటున్నటువంటిది వాయువు లేక ప్రాణము అనేటువంటి ఈ సంవర్గ విద్య ఏదైతే ఉన్నదో ఆ విద్యను తెలుసుకొని ప్రాణోపాసనలో, వాయు ఉపాసనలో వారు తమ కాలాన్ని గడుపుతూ ఉన్నారన్నమాట. ఇలా గడుపుతూ ఉన్నటువంటి సమయంలో వారి వద్దకి ఒక జ్ఞాని వచ్చాడు. ఈ వాయు ఉపాసనలో, ప్రాణోపాసనలో ఉన్నటువంటి వారికి ఆహారాన్ని కూడా భుజించడానికి సమయం దొరకటంలా, అంత తాదాత్మ్యాన్ని చెంది ఉన్నారన్నమాట. వారు ఆహారాన్ని కూడా వారు సిద్ధం చేసుకోవటం లేదు. ఈ సమయంలో ఈ జ్ఞాని వచ్చాడు. జ్ఞాని వచ్చి తనకు కొద్దిగా అన్నం పెట్టమని అడిగాడు. వారికి మేము విద్యాభ్యాసంలో ఉన్నాము, మా దగ్గరకు వచ్చి ఈ విధంగా అన్నం కావాలని నువ్వు అడుగుతున్నావు, కానీ మేము వాటిని నీకు సమకూర్చేటువంటి పరిస్థితుల్లో లేవు, నువ్వు ముందుకు వెళ్ళు అని చెప్పాడు. చెప్పినప్పుడు ఈయన వారికి ఒక ఉపదేశం చేశాడనమాట. మీరింతవరకు తెలుసుకున్నటువంటి విషయం కేవలం సంవర్గం మాత్రమే, వీటికి మించినటువంటి మహాసంవర్గం మరొకటి ఉన్నది. అదేమిటంటే అన్నం. ఈ అన్నాన్ని మనం భుజించడం అనేటువంటిది అవసరము. అన్నాన్ని భుజించడం అంటే కేవలం తండులములను తీసుకుని లేదా మనకి ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలను తీసుకుని వాటిని పక్వంగానో అపక్వంగానో కేవలం ఈ ముఖం అనేటువంటి బిలం ద్వారా లోపలికి పంపించడం అనేటువంటిది మాత్రమే అది ఆహారం కాదు. మనకుండేటువంటి జ్ఞానేంద్రియములు, ఆ పైన మనస్సు, ఆ పైన బుద్ధి, ఆ పైన అహంకారము, వీటన్నిటికీ ఏ ఏ విషయముల వల్ల సంతుష్టి కలుగుతుందో, సంతృప్తి కలుగుతుందో అవన్నీ వాటికి ఆహారమే.
స్థూలంగా గనక మనం చెప్పాలి అంటే ఈ విశ్వమంతా కూడా ఏదో ఒక వస్తువుకి ఆహారమే అవుతుంది. కాలానికి విశ్వం అంతా ఆహారం అయ్యేటువంటి అవకాశం కూడా ఉన్నది. కనుక అద్యతే ఇది అన్నం, తినబడేటువంటిది అన్నము. ఏ ఇంద్రియము చేత, ఏ అంతరంగ కరణముల చేత, అంతఃకరణముల చేత ఏ విషయములు గ్రహింపబడి ఆ అంతఃకరణాదులకి సంతృప్తిని ఇస్తాయో అవన్నీ కూడా అన్న విశేషములే. కనుక ఈ ప్రాణము లేక ఈ వాయువు కూడా మనకు అన్న విశేషమే అవుతున్నది. దాన్ని గ్రహించేటువంటి భోక్త ఏదైతే ఉన్నదో అది మహాసంవర్గము అని ఈ మహాసంవర్గ విద్యని వారికి బోధించాడన్నమాట. ఆ విధంగా ఆ జ్ఞాని ద్వారా వీరు పొందినటువంటి ఈ మహాసంవర్గ విద్య ఏదైతే ఉన్నదో అది లోకానికంతటికీ కూడా ఒక ఈ ఆత్మతత్వాన్వేషణలో మరొక సోపానాన్ని చూపిస్తున్నదన్నమాట. కనుక ఈ విధమైనటువంటి ఈ మహాసంవర్గ విద్య అనేటువంటిది ఈ శౌనక అభిప్రతారుల యొక్క కథ ద్వారా మనం తెలుసుకోదగినటువంటి విషయం. ముందు ముందు మరిన్ని ఆత్మతత్వ బోధకములైనటువంటి ఉపాఖ్యానాలను మనం ఈ ఛాందోగ్యోపనిషత్తు నుంచి తెలుసుకోగలం. ఓం నమో వెంకటేశాయ.